హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ లడ్డు రెసిపీ అండి. దీనికోసం అయితే అటుకులు, పల్లీలు, బెల్లం ఉంటే సరిపోతుంది. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక మందపాటి ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీని మంటని మాత్రం లోలో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. లోలో పెట్టుకుంటూ తిప్పుకుంటూనే ఉండాలి. ఆ విధంగా తిప్పుకుంటేనే లోపలికల్లా వేగి మంచి స్మెల్, మంచి కలర్ వస్తాయి. హైలో మాత్రం పెట్టి అస్సలు తిప్పొద్దు. ఈ విధంగా చక్కగా రంగు వచ్చే వరకు వేయించుకుంటే ఆ పై పొట్టు మొత్తం అది ఈజీగా వచ్చేస్తుంది. ఆ టైం వరకు చక్కగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు అయితే చల్లారిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు అటుకులు యాడ్ చేసుకోవాలి. అటుకులు యాడ్ చేసుకుని ఇవి కూడా సిమ్ని లోలో పెట్టుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఎలా అంటే కొన్ని తీసుకుని నోట్లో వేసుకుంటే సౌండ్ వచ్చేలాగా, అంటే మనం తినేటప్పుడు సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలన్నట్లు. హైలో పెట్టేస్తే కొంచెం కలర్ మారిపోతాయి. సో అందుకని సిమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే చక్కగా వేగుతాయి, కరకర సౌండ్ వస్తా ఆ టైం వరకు మాత్రం వేయించేసుకోవాలి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. వీటిని వేయించే టైంలో మాత్రం కొంచెం కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అక్కర్లేదు. ప్లెయిన్గా పల్లీలు, ప్లెయిన్గా అటుకులు మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ అటుకులు కొంచెం వేడిగిన టైంలోనే ఇలాచీని తీసుకొని అటుకులు మధ్యలో పెట్టేశారంటే ఈ అటుకులు అలానే ఇలాచీ మనం మిక్సీ పట్టే టైంలో ఇలాచీ సాఫ్ట్గా లేకుండా తొందరగా మిక్స్ అయిపోతుంది. సో దానికోసం మాత్రమే ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 1 కప్ వరకు బెల్లం తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. దీనిలోకి ఒక 1 కప్పు బెల్లం తీసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకుని ఈ బెల్లము వాటరు మంచి మిక్సీలాగా మీరు కలుపుకుంటూ ఉండాలి. దీనికోసము ఎక్స్ట్రా పాకం కానీ గట్టి పాకం, తీగ పాకం ఏం అక్కర్లేదు. ఒక 4-5 పొంగులు వస్తే సరిపోతుందండి. అంటే మన చేతి కొంచెం జిడ్డుంటే సరిపోతుంది. ఎలాంటి పాకం పట్టే పని ఏం అక్కర్లేదు. ఈ వాటర్లోకి బెల్లం పూర్తి కరిగినా కూడా సరిపోతుంది. అలా అని చెప్పేసి ఆ మాంతం మిక్సీ పట్టేది మొత్తం దీనిలో వేయొద్దు. బెల్లం కరిగిపోయి ఒక 4-5 పొంగులు వస్తే సరిపోతుంది. ఈ పాకాన్ని సిమ్లో పెట్టేసుకుని ఈ పాకం మొత్తము అంటే కొంచెం పొంగులు ఎక్కువ రావాలి కాబట్టి ఈ పొంగు వచ్చే వరకు నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీల మీద ఉన్న పై పొట్టు మొత్తం తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసేసిన ఈ పల్లీలు అలానే మనం వేయించేసి పక్కన పెట్టుకున్నాం కదా ఈ అటుకులు, ఈ పల్లీలు అటుకులను కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం అటుకుల మధ్యలో ఇలాచీ పొడి అంటే ఇలాచీని వేసేసాం కదా, దీనిలోకి ఎక్స్ట్రా ఇలాచీ పొడి వేసే పని ఏం అక్కర్లేదు. ఇలాచీ కూడా చక్కగా పొడైపోతుంది.
ఇంకా మనం ఆల్రెడీ ఈ పాకాన్ని సిమ్లో పెట్టేసుకున్నాం కదా, అవి పొంగులు వచ్చే టైంకి అంటే ఒక 4-5 పొంగులు వచ్చే వరకు మనం దీన్ని సిమ్లో పెట్టేసుకుంటాం కదా, ఆ లోపు మిక్సీ కూడా అయిపోతుంది. ఈ పొడిని అమాంతం తీసేసుకుని ఈ పాకంలో వేసేయడమే. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. ఒకవేళ పాకము ఎక్కువ కొంచెం గట్టిగా అయిపోయింది అంటే ముదురు పాకం వచ్చేసింది అనుకోండి, దీనిలోకి వేసిన ఈ పల్లీలు అటుకుల పొడి అంటే ఈ పౌడర్ వేయంగానే ఇదంతా తిక్కగా అయిపోయి ఎలా అయిపోతుందంటే చలిమిడి ఉంటుంది కదా, ఆ కైండ్ అయిపోతుంది. సో అందుకని పాకాన్ని మాత్రము ముదురుగా అస్సలు పట్టద్దు. అలానే అటుకులు పల్లీలు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మరి మెత్తని పౌడర్ కాకుండా కొంచెం బరకతనము కొంచెం గరుకుతనం ఉంటేనే తినడానికి చాలా చాలా బాగుంటుంది. మరి మెత్తగా పౌడర్లో పట్టేసుకుంటే అది ఎట్లా అంటే బెల్లంలోకి వేసిన తర్వాత చలిమిడిలాగా అయిపోతుంది. సో అందుకని ఇంకా కొంచెం మీకు అంటే తినడానికి ఈజీగా రావాలంటే కొంచెం బరగ్గా పట్టుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీనిలోకి ఒక స్పూన్ యాడ్ చేసిన తర్వాత కాసంత చల్లారిన తర్వాత మీరు పట్టే వేడిని బట్టి కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుని చక్కని లడ్డూని తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు దీనిలోకి కొంచెం అంత డ్రై నట్స్ కావాలంటే బాదం పప్పుని, జీడిపప్పుని, ఎక్స్ట్రా పల్లీలను కూడా వేయించేసుకుని దీనిలో కలుపుకుంటే బాగుంటుంది. ఏం అక్కర్లేదు, మీకు ప్లెయిన్గా ఓన్లీ లడ్డు కావాలంటే చక్కగా అటుకుల్ని పల్లీని మిక్సీ పట్టేసి పాకంలాగా వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా లడ్డు అయిపోయిందో. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.